అందరికీ నమస్కారం అండి అమ్మాయి సునీత రండి గారు అంటూ హాల్లోకి వచ్చింది వంటగదిలో నుంచి సునీత ఏం చేస్తున్నావమ్మా వంట పనిలో ఉన్నానండి ఏమిటో ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటావు అసలు విసుగు అనేది నీకు నేనేమి పరాయి ఇంట్లో చేయడం లేదు కదా గారు నిజానికి ఏ పని లేకపోతేనే విసుగు పుడుతుంది నాకు అందుకే అత్తయ్య వద్దన్నా నేనే ఏదో ఒక పని కల్పించుకుంటాను అని తేలిగ్గా నవ్వింది సునీత అవునవును అవును మీ అత్తగారేది అత్తయ్య మావయ్య షాపింగ్ వెళ్ళారండి సుభద్రమ్మా హవ్వ అని బుగ్గలు నొక్కుని పిదపకాలం పిదప బుద్ధులు అంది ఆశ్చర్యంగా ఇప్పుడు ఏమైంది పిన్ని గారు సునీత విస్మయంగా అడిగింది అయ్యో ఇంకా ఏం కావాలమ్మా మీ అత్తగారికి అంత వయసు వచ్చిన పిల్లే అనుకుంటుంది ఇంకా అది సరే కాని ఈరోజు నీ పుట్టినరోజు కదా నిన్ను కూడా తీసుకెళ్ళలేకపోయిందా అబ్బే అత్తయ్య గారు రమ్మన్నారు కానీ నాకే వెళ్ళాలనిపించలేదు సాయంత్రం ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక గుడికెళ్ళి అటు నుంచి అటు సినిమాకి వెళ్దామన్నారండి చాలా మంచి పని చేశావమ్మాయి గొప్పింటి పిల్లవు ఇలాంటి చిల్లర మల్లర షాపింగ్లకు నువ్వెందుకు వెళ్ళటం అందుకే నువ్వేం చేసినా ముచ్చటగా ఉంటుంది అని అవును ఇల్లు దొరికిందా లేదా అని అడిగింది సుభద్రమ్మ ఇల్లా ఎవరికండి నోరింత చేసుకొని సుభద్రమ్మ అంతా నాకు తెలుసమ్మా మీ అత్తగారు నాతో చెప్పిందిగా అంది ఏ విషయమండి అదేనమ్మా వేరే కాపురం విషయం స్వరం తగ్గించి సునీత వైపు ప్రశ్నార్థకంగా చూసింది సుభద్రమ్మ ఎవరికండి వేరే కాపురం అప్రయత్నంగా సునీత గొంతులో రవ్వంత విసుగు చోటు చేసుకుంది ఎవరికో వేరే కాపురం అయితే నేను నిన్నే ఎందుకు అడుగుతానమ్మా అని అంతలోనే మాట సర్దుకొని అయ్యో పాపిష్టిదాన్ని నా నోట్లో ఏమీ దాగదమ్మా అది సరే కాని ఈ పూట ఏం కురలు చేస్తున్నావు అని తప్పించుకోబోయిన సుభద్రమ్మని వదల్లేదు సునీత పిన్నిగారు మీ మాటలు నాకేం అర్థం కావడం లేదు దయచేసి మీరు చెప్పదలుచుకున్నదేదో కాస్తంత వివరంగా చెబుతారా అని ప్రాధేయపూర్వకంగా అడిగింది సునీత చుట్టూ ఒకసారి పరికించి చూసి సునీతకు దగ్గరగా జరిగి ఇదే అన్యాయం నా కూతురికి జరిగితే చూస్తూ ఊరుకోగలనా నువ్వు నా కూతురు లాంటిదానివే మీ అత్తగారు నీతో ఎలా నడుచుకుంటుంది అని ప్రశ్నించింది సుభద్రమ్మ చాలా బాగా చూస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను తన కూతురు కంటే ఎక్కువగా ఆదరిస్తున్నారు అంటుంటే సునీత మాటల్లో ఒక విధమైన తృప్తి ఉండడం గమనించింది సుభద్రమ్మ చూసావా నువ్వు వట్టి అమాయకురాలివి కాబట్టి అదంతా ఆమె మంచితనమే అనుకుంటున్నావు కానీ ఆ మంచితనం వెనుక పొంచి ఉన్న అసలు రూపాన్ని నువ్వు చూడలేకపోతున్నావు అదంతా తెచ్చిపెట్టుకున్న నటనమ్మ సుభద్రమ్మ చెప్పేదేమిటో అర్థం కాక ఆశ్చర్యంతో తలమునకలవుతూ అడిగింది సునీత పిన్ని గారు ముందు అసలు విషయం చెప్పండి అదే చెబుతున్నానమ్మా మొన్న సాయంత్రం నువ్వు మీ ఆయన బయటికి వెళ్ళారు కదా మీ అత్తగారు అప్పుడు నన్ను పిలిచి అంతా చెప్పింది అబ్బాయి నువ్వు మనులు ఏమీ కోరలేదు కదా అందుకే ఒప్పుకొమ్మని నేను కూడా నచ్చ చెప్పి చూశాను కానీ ఆవిడ ఆ విషయంలో ఎవరి మాట వినేటట్టు లేదు అని ఒకసారి సునీత మొహంలోకి చూసి తిరిగి కొనసాగించింది నువ్వు మీ ఆయన వేరే కాపురం వెళ్ళిపోవాలనుకుంటున్నారట కదా ఆ విషయంలో చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటుంది మీ అత్తగారు అబ్బే ఆయన నేను ఆ విషయం ఎప్పుడు మాట్లాడుకోలేదు పిన్ని గారు అమాయకంగా చెప్పింది సునీత అయ్యో అంతా నా నోటితోనే నీకెలా చెప్పేది నువ్వు మీ ఆయన ఎప్పుడు అనుకోకపోయినా మీ పెళ్ళైన నాటి నుంచి మీ అత్తగారికి మీ ఆయనకి మధ్య ఈ విషయం నీకు తెలియకుండా సాగుతుంది పాపం అబ్బాయి ఎంత బతిమాలినా ఆవిడ ససేమ్రా అంటుంది ఆయనకి వేరే కాపురం ఉద్దేశం ఉన్నట్టయితే ఇంతవరకు నాకెప్పుడు చెప్పలేదండి అంది సాలోచనగా సునీత అది తెలివైన మగవాడు చేసే పని ముందుగా తల్లిదండ్రుల్ని ఒప్పించి ఆ తర్వాత నీకు చెప్పాలనుకున్నాడేమో లేకపోతే ఈ విషయంలో నీకు మీ అత్తగారికి మనస్పర్ధలు వస్తాయని అబ్బాయి ఆలోచన కానీ ఎంత చెప్పినా మీ అత్తగారు ఒప్పుకుంటేనా మీరు వేరే కాపురానికి వెళ్ళిపోతే వేలకి వేలు జీతం తెచ్చి చేతుల్లో పోసేవాడు దూరమైపోడా అని దీర్ఘాలు తీసి సునీతను పరిశీలనగా చూసింది సుభద్రమ్మ తను ఆశించిన మార్పేదో లీలగా కనిపించినట్లయి కాస్తంత తృప్తి నిండిన స్వరంతో అమ్మాయి లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని మనసు పాడు చేసుకోకు నువ్వు తెలివైన దానివి కాబట్టి ఏం చెయ్యాలో ఆలోచించి చప్పున చేసే ఎందుకంటే ఈ విషయాలన్నీ నీకు తెలుసునని మీ అత్తగారు గ్రహిస్తే నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు నా తల్లి పుట్టినరోజైనా సంతోషంగా ఉండు అని నొచ్చుకుంటూ సునీత మొహంలో మారుతున్న రంగుల్ని తృప్తిగా చూసుకుంటూ లోపల నవ్వుకుంటూ వెళ్ళిపోయింది పక్కింటి సుభద్రమ్మ రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ వంట ముగించి స్వెటర్ అల్లుతూ కూర్చుంది సునీత పార్వతమ్మ దంపతులు షాపింగ్ నుంచి తిరిగి వచ్చి కోడలి మెడలో బంగారు నెక్లెస్ను పుట్టినరోజు బహుమతిగా అలంకరించి నిండు మనసుతో ఆశీర్వదించారు సరిగ్గా ఆ క్షణమే సునీత మనసులో ఓ ఆలోచన చోటు చేసుకుంది వదినగారు ఎక్కడున్నారు ఆ వస్తున్నా అని లోపలి నుంచి బయటకొచ్చి రండి వదినగారు అని సుభద్రమ్మను లోపలికి ఆహ్వానించింది పార్వతమ్మ ఇంకా వంట పని పూర్తి కాలేదా వదిన అయిపోవచ్చింది ఏమిటి విశేషం అబ్బాయి తరచూ ఉత్తరాలు రాస్తున్నాడా అని ప్రశ్నించింది పార్వతమ్మ రాస్తున్నాడు వదినా నా బిడ్డకి నేనంటే పంచ ప్రాణాలనుకో ఆ మాయదారి విజయవాడకి ట్రాన్స్ఫర్ అవ్వడం వలన కానీ లేకపోతే నన్ను వదిలి వెళ్ళడం వాడికి అసలు ఇష్టమే లేదు బాధగా చెప్పింది సుభద్రమ్మ సుభద్రమ్మ కొడుకు తల్లితో వేగలేక కావాలనే విజయవాడ ట్రాన్స్ఫర్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయాడన్న బహిరంగ రహస్యం ఆ విషయం చుట్టుప్రక్కల వారందరికీ తెలుసన్నది సుభద్రమ్మకింకా జీర్ణం కాలేదు అది గుర్తొచ్చి తనలో తను చిన్నగా నవ్వుకుంది పార్వతమ్మ ఏమిటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అవును వదినా కూడలేది అని ఇల్లంతా కలియ చూస్తూ ప్రశ్నించింది నరసమ్మగారి మనవరాలికి పెళ్లి చూపులని చెప్పి వాళ్ళ స్నేహితురాలొచ్చి తీసుకెళ్ళింది అంది పార్వతమ్మ ఎవరు ఆ స్నేహితురాలు ఆ పొడవుగా ఉండే అమ్మాయేనా అవును ఆ అమ్మాయే పేరు శ్రీదేవి పెళ్ళా పెళ్లి చూపులా ఈ కాలం పిల్లల్ని అసలు నమ్మకూడదు వదిన స్వగతగా అనుకుంది సుభద్రమ్మ ఏమిటదినా అంటున్నావు అబ్బే ఏమీ లేదినా ఏమీ లేకపోవడం ఏమిటి నువ్వు అనుకున్నదంతా నాకు వినిపించింది ఆ చెప్పేదేదో కాస్తంత వివరంగా చెప్పొచ్చుగా అంది పార్వతమ్మ వదినా నీకు నిజం చెప్పకపోతే నా మనసు ఊరుకోదు అసలే నువ్వు అమాయకురాలివి అని అటూ ఇటూ చూసి గొంతు స్వరం తగ్గించి అంది నీ కోడలు సునీత ఆ శ్రీదేవి కలిసి ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నావు స్నేహితురాలు పెళ్లి చూపులేకని అబ్బా వదిన అది నిన్నటి మాట ఈరోజు సునీత శ్రీదేవిని తోడు తీసుకొని అద్దె ఇల్లు వెతుక్కోవడానికి వెళ్ళింది ఒక రహస్యం గుట్టు విప్పినట్టు ఊపిరి పీల్చుకుంది సుభద్రమ్మ అద్దీల్లా ఎవరికి ఎవరికో అయితే నాకెందుకు ఇంత బాధ ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అని కూడా ఆలోచించాను కానీ తొండముదిరి ఊసర వెళ్ళి అవుతున్న చందాన ఉంది నీ కోడలు పిల్ల వ్యవహారం పెళ్ళయ్యి కాపురానికొచ్చి ఆరు నెలలు కూడా కాలేదింకా అప్పుడే ఎన్నెన్ని మాటలు నీ మీద ఎన్నెన్ని నిష్ఠూరాలు మీకు దూరంగా అద్దె ఇల్లు తీసుకొని వేరే కాపురం పెడతానంది ఇలా అన్నానని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు కానీ వదిన నీ కోడల్ని చూస్తే నా ఒళ్ళు భగ్గుమని మండిపోతుంది అని పార్వతమ్మ వైపు చూసింది సుభద్రమ్మ మబ్బులు దట్టంగా కమ్మేస్తే నిండు ఆకాశం చీకటిని అలుముకొని వర్షించటానికి సిద్ధంగా ఉన్నట్టుంది ఆమె వదనం లోపల నుంచి తన్నుకొస్తున్న పైచాచిక ఆనందాన్ని అదిమి పట్టి బాధగా చెప్పింది సుభద్రమ్మ వదినా ఈ రోజుల్లో మన సొంత వారిని కూడా నమ్మరాదు నీ కోడలెంతో బుద్ధిమంతురాలని చదువుకున్న గొప్పింటి పిల్లని నెత్తిమీద పెట్టుకొని చూసుకున్నావు ఇప్పుడు చూడు ఏమైందో వదినా ఈ విషయం నీకు ఎవరు చెప్పారు నూతిలోంచి వస్తున్నట్టుంది పార్వతమ్మ స్వరం ఎవరో పరాయి వాళ్ళు చెబితే నేను నమ్మను మొన్న నువ్వు షాపింగ్కి వెళ్ళిన రోజు సునీత స్వయంగా నన్ను పిలిచి పిన్నిగారు ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఖాళీ అయితే చెప్పండి అంది దాంతో నాకు అనుమానం కలిగి నెమ్మదిగా అడిగాను ఇదిగో ఈ విషయాలన్నీ చెప్పింది ఏమిటో వదిన ఎంత ప్రేమగా చూసినా అవతల వాళ్ళు నిలబెట్టుకోవద్దు అని బాధగా నిట్టూర్చి మా వెళ్ళడానికి సిద్ధపడి వదినా ఎందుకైనా మంచిది ఈ విషయం అబ్బాయికి తెలుసో లేదో కనుక్కో అతనే సరైన బుద్ధి చెబుతాడు అంతేకాని కోడలు పిల్ల నువ్వు దెబ్బలాడుకోకండి అని తను చెప్పవలసింది పూర్తయినట్టుగా చల్లగా జారుకుంది రెండు మూడు రోజుల నుంచి పక్కింట్లో ఏం జరుగుతుందో తెలియక సుభద్రమ్మ మనసు కుడితిలో పడిన ఎలకల కొట్టుకులాడుతుంది ఇంటి ముందు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఏమైనా మాటలు కేకలు వినబడతాయా అని చెవులు రిక్కించి వింటుంది లోపల వాతావరణం ప్రశాంతంగా ఉందని తెలిసాక ఆమె మనసులో కల్లోలో మొదలవుతుంది సమయానికి సునీత కూడా కనిపించలేదని కోడలని కలిపి నోటి నిండా తిట్టుకొని క్షణం లేదు సరిగ్గా అప్పుడే వీధి తలుపు తెరుచుకొని బయటకొచ్చి నవ్వుతూ పలకరించేసరికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది సుభద్రమ్మకి సునీతను చూసి బాగున్నారా పిన్నిగారు ఆ నీకోసమే అనుకుంటున్నాను రెండు రోజులు నువ్వు కనిపించకపోయేసరికి ఏదోలా ఉంది నాకు అంటూ గబగబ లోపలికి వచ్చేసింది చాలా నీరసంగా కనబడుతున్నారు ఒంట్లో బాగా లేదా అండి ప్రేమగా అడిగింది సునీత అయ్యో నేనేమైపోయినా పట్టించుకున్నవారు లేరు రెండు రోజుల నుంచి ఒకటే జ్వరంగా ఉంది తిండి తినాలనిపించడం లేదు కంటి మీద కొనుకు రావడం లేదు ఏం చెయ్యను ఆ దేవుడే నన్ను ఒంటరి దాన్ని చేసేశాడు అసలు నా కోడలు నీలాగే నెమ్మది అయిన పిల్లయితే నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయేవాడా అని పమిట చెంగుతో కళ్ళొత్తుకుంది పిన్ని బాధపడకండి మొన్నొక్కసారి నన్ను మీ కూతురు లాంటిదాన్నని అన్నారుగా అలాగే చూసుకోండి అని సుభద్రమ్మకి ధైర్యం చెప్పి కూర్చోబెట్టి తను కూర్చుంది సునీత నా తల్లే నయం ఇంతకు మీ అత్తగారేది అత్తయ్య మావయ్య కలిసి డాక్టర్ దగ్గరికెళ్ళారు ఎందుకో సుభద్రమ్మ గొంతులో వెటకారం ధ్వనించింది నడుస్తున్న ఏదైనా పని చేసినా ఒళ్ళు తూలి అత్తయ్యకి తల బరువెక్కి కళ్ళు తిరుగుతున్నాయిట బీపీ అన్న అనుమానంతో చెకప్కెళ్లారు అంది సునీత సరైన సమయంలో వచ్చినందుకు తనను తాను ఆ క్షణం అభినందించుకోకుండా ఉండలేకపోయింది సుభద్రమ్మ సునీతకు దగ్గరగా జరిగి చెప్పింది పిచ్చిపిల్ల ఇంటి పని వంట పని అంతా నువ్వే చేసుకుంటావు కదా ఇదంతా మీ అత్తయ్య వేసిన ఎత్తు ఆవిడదంతా నాటకం ఆ ఎత్తుకు పై ఎత్తు నువ్వు వేయలేవా ఏమిటి ఏదైనా సలహా కావాలంటే నన్నడుగు నిజమే సుమండి అత్తయ్యని చూస్తే బాగానే ఉంటుంది చలాకీగా తిరుగుతూ గడగడ మాట్లాడేస్తుంటుంది ఈవిడకి జబ్బేమిటా అని ఆలోచిస్తే సరిగ్గా ఇదే అనుమానం నాకు కూడా వచ్చింది అంత తొందరగా సునీతలో మార్పు వస్తుందని ఊహించలేదు సుభద్రమ్మ ఎంతైనా ఈ కాలం పిల్ల కదా తన మాటలకి వెంటనే ఆకర్షితమైంది అనుకున్నది కానీ అతి దగ్గరలో ప్రమాదం పొంచి ఉందని గ్రహించలేకపోయింది ఆవిడ సునీత మీ ఆయన నిన్నేమైనా అడిగాడా నన్నేమీ అడగలేదండి ఏం జరిగింది నీ స్నేహితురాలి పెళ్లి చూపులకని శ్రీదేవితో కలిసి నువ్వు అటు వెళ్ళగానే ఆ రోజు మీ ఆయన వచ్చాడు ఇంటికి అబ్బాయితో మీ అత్తయ్య నీ గురించి ఎన్ని చెప్పిందనుకున్నావు ఇల్లు విడిచి ప్రతిరోజు ఇలాగే తిరుగుతూ ఉంది నీకు మగ స్నేహితులు కూడా ఉన్నారని వారితో కలిసి సినిమాలకి షికార్లకి వెళతావని అబ్బబ్బబ్బా ఇక నా నోటితో నేను చెప్పలేనమ్మా అబ్బాయి మంచివాడు కాబట్టి నిన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది కానీ మీ ఆయన కూడా అందరిలాంటి వాడే అయితే వేళకి నీ కాపురం ఏమయ్యేది ఒక్కసారి నువ్వే ఆలోచించు పక్క గది తలుపు తెరుచుకొని ఎవరో బయటికొచ్చినట్టయి తలెత్తి యథాలాపంగా చూసి అవాక్కైపోయింది సుభద్రమ్మ తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది చేష్టలుడికి దాదాపు శిలా విగ్రహమైపోయింది సుభద్రమ్మ అప్పటి వరకు పక్క గదిలో కిటికీ పక్కన నిలబడి సుభద్రమ్మ సంభాషణంతా విని కోపంతో ఇక తనను తాను నిగ్రహించుకోలేక ఉన్న ఫలంగా తలుపు తెరుచుకొని బయటకొచ్చి చండ్రనిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూసింది పార్వతమ్మ ఎదురుగా ఎప్పటిలా చెరిగిపోని చిరునవ్వుతో తననే చూస్తున్న సునీతను చూసి జరిగినదేమిటో అర్థం చేసుకుంది సుభద్రమ్మ దాంతో సిగ్గుతో అవమాన భారంతో ఒళ్ళు చచ్చిపోయినట్టయి ఏం చెయ్యడానికి తోచలేదు తర్వాత ఎక్కడ లేని బలాన్ని రెండు కాళ్ళల్లోకి తెచ్చుకొని రెండు మూడు అంగల్లో ఇల్లు చేరుకొని వెంటనే తలుపులు బిగించేసుకుంది నిండుగా కలకలలాడుతున్న కుటుంబంలో కలతలు రేపి ముక్కలు చేసి విర్ర వీగుదామనుకున్న సుభద్రమ్మ పైచాచిక ఆనందానికి ఒక పథకం ప్రకారం కళ్ళం వేసి తెలివిగా బుద్ధి చెప్పిన కోడలిపిల్ల సమయస్ఫూర్తిని నేర్పుని ఎలా అభినందించాలో తెలియక మాటల కందని మమకారంతో వ్యక్తం చేయలేని ప్రేమతో సునీతను గాఢంగా హృదయానికి హత్తుకొంది పార్వతమ్మ అత్త అత్తాకోడళ్ల మధ్య చిచ్చు రగిల్చి కళ్ళెదుటే వారు విభేద అగ్నితో రగిలిపోతుంటే వినోదాత్మకంగా తిలకించి ఆనందించే సుభద్రమ్మలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో మరి సునీత లాంటి కోడళ్ళు ఎంతమంది ఉన్నారు కథ సమాప్తం అండి కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే దయచేసి కథ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి